అంత బాగుంటుందండి?
బాగుంటుంది సార్, బ్రహ్మాండంగా ఉంటుందండి.
నమస్తే అండి. మరొక రెసిపీతో అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు రెసిపీ వచ్చేసి సాంబార్ అండి. సాంబారా అని డీలా పడిపోవద్దండి, అక్కడే మీరు పప్పులో కాలేశారు. నేను సాంబార్ ఎలా తయారు చేశాను ఏంటి అనేది అయితే ఈ వీడియోలో అయితే చూడండి. ఇలా కూడా సాంబార్ చేస్తారా అని మీరు అనుకుంటారు. లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది నేను సాంబార్ ఎలా పెట్టానా అని. కంపల్సరీగా చూసిన వాళ్ళు లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. అలానే మన ఛానల్ ఇంకా కొంచెం ముందుకైతే వెళ్తుందండి. ప్లీజ్ అండి, కొత్త వాళ్ళు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. ఇంకా సోది ఏం చెప్పినా సాంబార్ అయితే చేసి చూపియండి అని మీరు అనుకోవచ్చు. కంపల్సరీ అయితే సాంబార్ అయితే చేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఒక కుక్కర్ గిన్నె తీసుకొని ఒక కప్పు కందిపప్పు అయితే వేసుకొని ఒక త్రీ టైమ్స్ అయితే క్లీన్ అయితే చేసుకోవాలండి. త్రీ టైమ్స్ క్లీన్ చేసుకున్నాక అందులో రెండున్నర కప్పు వాటర్ అయితే పోసుకోవాలండి. తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఒక స్పూన్ అయితే ఇలా పెట్టుకొని ఒకసారి కలపెట్టుకొని ఆ స్పూన్ కూడా అందులో అయితే వేసుకోవాలండి. అందులో వేసుకుంటే ఏంటంటే పొంగదు. తర్వాత కుక్కర్ మూత పెట్టి ఒక మూడు విజిల్లు కానీ నాలుగు విజిల్లు కానీ వచ్చేటట్టు ఉడికించుకోవాలండి. తర్వాత చింతపండు నిమ్మకాయ సైజంత చింతపండుని అయితే తీసుకొని క్లీన్ చేసుకొని ఇక్కడ తగినంత వాటర్ అయితే వేసుకొని కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటే కొంచెం మెత్తగా అయితే తొందరగా నానుతుంది చింతపండు. తర్వాత మూడు నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి, కుక్కర్ గిన్నె మూత అయితే తీసుకొని ఈ విధంగా అయితే చూశాను, మెత్తగా అయితే ఉడికింది. తర్వాత ఇక్కడ స్పూన్ కూడా మీ ముందు అయితే తీసి చూపించాను, ఎక్కువ పొంగలేదు. తర్వాత ఈ విధంగా పప్పు గుత్తి పెట్టుకొని ఎనుపుకోవాలండి. తర్వాత ఇక్కడ కొంచెము వాటర్ తక్కువ అవడం వల్ల కొంచెం గట్టిగా అయితే ఉంది. తర్వాత కొంచెం వాటర్ అయితే పోసుకుంటే లూజ్గా అనిపిస్తుంది. తర్వాత చింతపండునైతే ఈ విధంగా అయితే ఒకసారి పిసుక్కొని తర్వాత ఏ కప్పు అయితే కందిపప్పు తీసుకున్నానో ఆ కప్పు నుండి అయితే చింతపండు రసం వచ్చేలాగా అయితే తీసుకున్నాను. ఇక్కడ చిన్న చిన్న కూరగాయల ముక్కలు అయితే నేను కట్ చేసుకున్నాను. పప్పులు అయితే చూడండి, ఇదే వెరైటీ పప్పులు అయితే వేస్తున్నాను. మనం అందరము పక్కనైతే ఉడకపెట్టుకుంటాము కూరగాయలు, అలా కాకుండా ఇక్కడ నేను పప్పు ఉడకబెట్టుకున్నాక పప్పులు అయితే కూరగాయలు అన్నీ వేస్తున్నా చూడండి. ఇక్కడ మన దగ్గర ఏవి అవైలబుల్గా ఉంటే ఆ కూరగాయలు అన్నీ అయితే వేసుకోవచ్చు అని నేను ఇక్కడ మునక్కాయ అయితే వేయటం లేదు. మునక్కాయ కూడా అంత రేట్ అయితే మన దగ్గర ఇప్పుడు లేదు ప్రజెంట్, అది ఆకాశాన్ని అంటింది మునక్కాయ. ఇక్కడ చూడండి, నా దగ్గర ఆలు, టమోటా, పచ్చిమిర్చి, బెండకాయలు, ఇలా వంకాయలు ఉన్నాయన్ని కూరగాయలు అయితే వేసుకుంటున్నా చూడండి. మీ దగ్గర సొరకాయ ఉన్నా అలానే దోసకాయ ఉన్నా వేసుకోవచ్చు. నా దగ్గర ఉన్న కూరగాయలతో అయితే నేను ఈ విధంగా అయితే కూరగాయలు అన్నీ వేసి ఒకసారి ఇలా స్పూన్ పెట్టి చూడండి, ఈ విధంగా అయితే కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకున్న తర్వాత తగినంత సాల్ట్, తగినంత కారం అయితే వేసుకోండి. నేను ఇక్కడ తగినంత సాల్ట్, తగినంత కారం అయితే వేసుకుంటున్నాను చూడండి. తర్వాత చింతపండు రసం, మనం ఏ గిన్నెతో అయితే చింతపండు రసం తీసుకున్నామో ఆ చింతపండు రసాన్ని కూడా అయితే తీసుకున్నాను. తగినంత వాటర్ అయితే నేను ఇక్కడ కొంచెం తీసుకున్నాను చూడండి. ఇలా ఒకసారి కలపెట్టుకున్నాక తగినంత వాటర్ అయితే వేసుకొని నేను కుక్కర్ విజిల్ అనేది పెడుతున్నానండి. ఒక్క విజిల్ వచ్చే చాలు, ఎందుకంటే అలా ఎక్కువ కూరగాయలు అంటే దోసకాయ, సొరకాయ ఇవి లేవు కదా. ఒక్క విజిల్ వచ్చేంత వరకు అయితే మూత పెట్టుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే కుక్కర్ మూత పెట్టి ఉడికించుకున్నానండి. తర్వాత చూడండి, ఇక్కడ కుక్కర్ మూత తీసాను. కుక్కర్ మూత తీసి కొంచెం బెల్లం అయితే వేసుకున్నానండి సాంబార్లో. తర్వాత సాంబార్ పొడి కూడా ఒక స్పూన్ అయితే సాంబార్ పొడి వేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్ మీద ఇలా పెట్టి మళ్ళీ కొంచెం ఉడకనిచ్చానండి. గ్యాస్ మీద కడాయి పెట్టి పోపు కోసం చూడండి, ఇక్కడ కొంచెం ఆయిల్ టిక్కెక్కిన తర్వాత వెల్లుల్లి అలానే పోపు దినుసులు అయితే వేసుకుంటున్నారు చూడండి. ఇవి కొంచెం అయితే వేగాలండి. చూడండి, ఇక్కడ కొంచెం వేగిన తర్వాత చిన్న చిన్న ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నానండి. ఈ విధంగా అయితే ఆనియన్స్ కూడా అయితే వేసుకుంటున్నా చూడండి. ఇవి కొంచెం మగ్గడానికి టైం పడుతుంది కదా, ఇలా కొంచెం మగ్గనిచ్చానండి. తర్వాత దీంట్లో రెండు ఎండుమిర్చి కొంచెం కరివేపాకు అయితే వేసుకొని అవి కూడా కొంచెం వేగనివ్వాలండి. చూడండి, అవి కూడా కొంచెం వేగిన తర్వాత లాస్ట్లో కరివేపాకు వేసుకున్నాను. కొత్తిమీర కూడా అయితే ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని కొత్తిమీర కూడా అయితే ఈ విధంగా అయితే వేసుకున్నానండి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత ఇక్కడ పోపులో తీసుకొని ఈ విధంగా అయితే పోపు సాంబార్లో అయితే వేసుకుంటున్నా. ఒక పక్క సాంబార్ కూడా మరుగుతుంది కదా, సాంబార్లో అయితే ఇదంతా పోపు వేగిన తర్వాత పోపును తీసుకెళ్ళి సాంబార్లో అయితే వేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా సాంబార్లో అయితే పోపునైతే వేసుకున్నాను. తర్వాత చూడండి, ఒక రెండు నిమిషాలు అలా మరగనిచ్చి ఒక బౌల్ లెక్క అనేది తీసుకున్నానండి. చూడండి, ఇలా కూరగాయలన్నీ ఉడికిన తర్వాత ఒక బౌల్ లెక్క అనేది తీసుకున్నాను. చూడండి, మీకు ఈ సాంబార్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకా కొంతమందికి అనేది రీచ్ అవుతుంది. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ప్లీజ్. ఇలాంటి వీడియోలు మళ్ళీ ఎన్నెన్నో అయితే వస్తుంటాయి. ఇలానే.